Hello my dear friends, welcome to Atthamma kitchen. ఇప్పుడు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి సింపుల్గా టేస్టీగా మిల్క్ బ్రెడ్తో శాండ్విచ్ చేసి పిల్లలకి ఇచ్చిన మనం తిన్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇక సూపర్ అండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలోకి కూడా ఈ విధంగా చేసుకొని తిన్నామంటే చల్లారినా కానీ టేస్ట్ అంత బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. రెసిపీ వచ్చేసి పిల్లలకి ఈ విధంగా చేసి మనం లంచ్కి కానీ స్నాక్స్కి కానీ కూడా పంపించచ్చు అనమాట. మనం ఈ శాండ్విచ్ని మిల్క్ బ్రెడ్తో చేసుకుంటే బాగుంటుందండి. శాండ్విచ్ బ్రెడ్ కన్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. నేను 4 స్లైసెస్ తీసుకున్నానండి, పెద్ద size milk bread slices. Bread స్లైసెస్ని పక్కన పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ టమాటో sauce తీసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మైనోస్ అండి. మైనోస్ ఎక్కువ యూస్ చేయకూడదు, ఎప్పుడో ఒక్కసారి అయితే పర్వాలేదండి, రెగ్యులర్గా యూస్ చేయకూడదు అనమాట. హెల్త్కి మంచిది కాదు కాబట్టి రెగ్యులర్గా యూస్ చేస్తే ప్రాబ్లము. కాబట్టి నేను హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను ఎప్పుడో ఒక్కసారి కాబట్టి.
ఒకటి.
చిన్న సైజు ఉల్లిపాయలో హాఫ్ ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత చిన్న టమాటోలో హాఫ్ టమాటో ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి, విత్ సీడ్స్ అయినా పర్వాలేదు. పావు ముక్క క్యాప్సికమ్ తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగంత కొత్తిమీర సన్నగా తరుక్కోవాలి. ఒక చిన్న పచ్చిమిర్చి తీసుకోవాలి, వేసుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము అండి, కొద్దిగంత క్యారెట్ తురుము. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ అనమాట, హాఫ్ పావు టీ స్పూన్. తర్వాత ఆర్గానో పావు టీ స్పూన్. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు, అంటే పావు టీ స్పూన్ సరిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. క్యారెట్ తురుము ఎందుకు వేసుకున్నామంటే కట్ చేసి వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుందండి క్యారెట్, అంత తొందరగా మెల్ట్ అయినట్టుగా అనిపించదు మనం వేడి చేసినా సరే. జస్ట్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే సరిపోతుంది, కానీ అందుకని క్యారెట్ తురుము వేసుకోవాల్సి వచ్చింది. ఇలా కలిపేసేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకొని వేసుకుంటే ఉప్పే పడుతుందన్నమాట, లేదంటే లేదు, కొద్దిగంత వేసుకోవచ్చు, లేదంటే లేదు, దాంతో సరిపోతుంది. చూడండి, ఇలా 4 బ్రెడ్స్ కదండి. ఫస్ట్ ఒక బ్రెడ్ తీసుకొని దానికి మొత్తం ఎల్ముగా అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్పూన్తో మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్పూన్తో కరెక్ట్గా 2 బ్రెడ్స్కి సరిపోతుందన్నమాట. అంటే ఒక 2 బ్రెడ్స్కి పెట్టిన తర్వాత 2 బ్రెడ్స్ పైనంగా పెడతాం కాబట్టి ఈజీగా ఈ విధంగా సరిపోతుంది. నాకు ఇంట్లో ఒకటి చీజ్ స్లైస్ ఉందని చెప్పి నేను పెట్టానండి, అవసరం లేదు, జస్ట్ నేను చూపిస్తున్నాను అనమాట. ఒక స్లైస్ మిగిలిపోయింది అని చెప్పి అందులో ఆఫ్ ఇందులో ఆఫ్ పెట్టానన్నమాట. మనకి చీజ్ అవసరం లేదు, మన ఇష్టం అనమాట. చీజ్ అనేది మస్ట్ అని ఏం లేదండి, నేను అవైలబుల్లో ఉందని పెట్టుకున్నాను. అవైలబుల్లో ఉంటే 2 బ్రెడ్స్కి 1 చీజ్ సరిపోతుంది, హాఫ్ హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్రెడ్స్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పై దోశ పెంక కానీ చపాతీ పెంక రొట్టె పెంక కానీ పెట్టుకొని ఈ విధంగా 2 టీ స్పూన్స్ ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మొత్తం స్మూత్గా స్ప్రెడ్ చేసుకోవాలండి ఈ విధంగా. చూడండి, ఇలా అప్లై చేసుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ని ఇలా పెట్టేసుకొని ఫస్ట్ ఆయిల్ ఉంది కాబట్టి ఒక సైడు మళ్ళీ దాన్ని ఎమ్మటే తిరిగేసుకోవాలన్నమాట. 2 బ్రెడ్ స్లైసెస్ పెట్టిన తర్వాత చూడండి, ఇలా బ్రెడ్స్ పెట్టిన తర్వాత 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి వేడవ్వకముందే, బ్రెడ్స్ వేడవ్వకముందే ఆయిల్ రెండు సైడ్లా అప్లై అయ్యేటట్టుగా ఇలా మరలేసుకోవాలి. మరలేసుకొని 2 సైడ్స్కి 2 టీ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. బటర్ అయినా ఆయిల్ అయినా, బటర్ అనుకోండి 1 టీ స్పూన్ సరిపోతుంది, ఆయిల్ కాబట్టి 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. ఇలా మరలేస్తూ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వీటిని మనము వేయించుకోవాలన్నమాట.
చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మరలిస్తూ ఉండాలి. మధ్యలో చీజ్ వచ్చేసి మనము పెంకపై కాలుస్తున్నాం కాబట్టి ఎక్కువగా మెల్ట్ అవ్వదనమాట. ఓవెన్లో పెడితే ఈజీగా మెల్ట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. అయిన తర్వాత మనం ఇలా చాక్తోనైనా సరే లేదా సరాతంతో ఇలా మధ్యలోకి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, వెజిటేబుల్స్ లోపల ఎంత ఈజీగా ఇలా లైట్గా మగ్గుతాయన్నమాట. ఎక్కువ మగ్గవు, మంచిగా కొంచెం రా వెజిటేబుల్స్ లాగానే ఉంటాయన్నమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. చల్లారినా కానీ ఇది టేస్ట్ ఏమాత్రం తగ్గదు. సైడ్ డిష్గా టమాటో సాస్ పెట్టుకొని తిన్నా, పిల్లలకి ఇచ్చినప్పుడు టమాటో సాస్ లేదా ఊరికే అలా తిన్నా, మనం పెద్దవాళ్ళం తిన్నా సూపర్ అండి. ఇక రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది.